అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు చేయాలట. స్పీకర్కు వినతి పత్రం అందజేసిన mlc kavitha అంటూ ఒకరిని చూస్తూ ఉన్నాం కదా. సరే కవిత గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మీరు నిన్న భారత్ జాగృతి తరపున రిప్రజెంట్ చేసింది. గత పదేళ్లలో అధికారంలో ఉన్నది brs party. మరి ఆనాడు ఒక్కసారి కూడా మీరు అసెంబ్లీలో కానీ సచివాలయంలో కానీ ఇంకా ఎక్కడైనా కానీ పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ కూడా ఎందుకు మీరు ముందు పెట్టలే? అంటే ఈరోజు మళ్ళీ వీళ్ళకు ఒక వాదం దొరకాలి. అంటే ఎస్సీలను అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ద్వారా కొంత వర్గాన్ని బీజేపీ ఓన్ చేసుకునే ప్రయత్నిస్తుంది, ఇటు రెడ్డిలను ఓన్ చేసుకునే ప్రయత్నిస్తుంది. ఇక్కడ వాస్తవంగా ఏంటంటే బీసీలను వాడుకునే దిశగా, బీసీలు రెచ్చగొట్టి వాడుకునే దిశగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది అనేది స్పష్టంగా మనకు తెలుస్తోంది. బీసీలను ఓన్ చేసుకునే కోణంలో బీఆర్ఎస్ ఒక పార్టీ ప్రయత్నాలు చేసే అవకాశాలు కాబట్టి దాని ఆ కోణంలోనే ఈరోజు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలంటే ఒక డిమాండ్ను తెర మీద తీసుకొస్తూ ఉన్నారు. మరి గత పదేళ్ళలో మీరు చేయలేదు, అది మరి మీ వైఫల్యం కదా. చెప్పండి, మీరు ప్రజలకు చెప్పాలి, మీ ఇది మా వైఫల్యము, మేము పెట్టలేకపోయినాము, మా తప్పిదమే అని చెప్పి ప్రజలకు చెప్పి అప్పుడు అడగండి, ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు పెడతారు. మీరు పదేళ్ళలో ఏం చేయలేదు, పూలే పూలే ఇప్పుడు పదేళ్ళు యాదికి రాలేదు మీకు, కానీ ఇప్పుడు మాత్రం యాదికి వస్తున్నాడు. ఎందుకు? మీ మీ brs party ఈరోజు కనీసం మనుగడన ఉండాలి కాబట్టి ఈరోజు కొత్త కొత్త డ్రామాలు కొత్త కొత్త డ్రామాలన్నీ తెర మీద తీసుకొచ్చేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎవరు కూడా ప్రజలు నమ్మరు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పర్సెప్షన్స్ని బిల్డప్ చేయాలంటే ఎవరు కూడా నమ్మరు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కవిత గారు, అసెంబ్లీలో పూలే విగ్రహం ఏర్పాటు చేయాలట. స్పీకర్కు వినతి పత్రం అందజేసిన mlc kavitha అంటూ ఒకరిని చూస్తూ ఉన్నాం కదా. సరే కవిత గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ప్రాంగణంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి మీరు నిన్న భారత్ జాగృతి తరపున రిప్రజెంట్ చేసింది. గత పదేళ్లలో అధికారంలో ఉన్నది brs party. మరి ఆనాడు ఒక్కసారి కూడా మీరు అసెంబ్లీలో కానీ సచివాలయంలో కానీ ఇంకా ఎక్కడైనా కానీ పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని ఒక డిమాండ్ కూడా ఎందుకు మీరు ముందు పెట్టలే? అంటే ఈరోజు మళ్ళీ వీళ్ళకు ఒక వాదం దొరకాలి. అంటే ఎస్సీలను అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ద్వారా కొంత వర్గాన్ని బీజేపీ ఓన్ చేసుకునే ప్రయత్నిస్తుంది, ఇటు రెడ్డిలను ఓన్ చేసుకునే ప్రయత్నిస్తుంది. ఇక్కడ వాస్తవంగా ఏంటంటే బీసీలను వాడుకునే దిశగా, బీసీలు రెచ్చగొట్టి వాడుకునే దిశగా ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది అనేది స్పష్టంగా మనకు తెలుస్తోంది. బీసీలను ఓన్ చేసుకునే కోణంలో బీఆర్ఎస్ ఒక పార్టీ ప్రయత్నాలు చేసే అవకాశాలు కాబట్టి దాని ఆ కోణంలోనే ఈరోజు జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టాలంటే ఒక డిమాండ్ను తెర మీద తీసుకొస్తూ ఉన్నారు. మరి గత పదేళ్ళలో మీరు చేయలేదు, అది మరి మీ వైఫల్యం కదా. చెప్పండి, మీరు ప్రజలకు చెప్పాలి, మీ ఇది మా వైఫల్యము, మేము పెట్టలేకపోయినాము, మా తప్పిదమే అని చెప్పి ప్రజలకు చెప్పి అప్పుడు అడగండి, ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు పెడతారు. మీరు పదేళ్ళలో ఏం చేయలేదు, పూలే పూలే ఇప్పుడు పదేళ్ళు యాదికి రాలేదు మీకు, కానీ ఇప్పుడు మాత్రం యాదికి వస్తున్నాడు. ఎందుకు? మీ మీ brs party ఈరోజు కనీసం మనుగడన ఉండాలి కాబట్టి ఈరోజు కొత్త కొత్త డ్రామాలు కొత్త కొత్త డ్రామాలన్నీ తెర మీద తీసుకొచ్చేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఎవరు కూడా ప్రజలు నమ్మరు, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి పర్సెప్షన్స్ని బిల్డప్ చేయాలంటే ఎవరు కూడా నమ్మరు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి కవిత గారు.